అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ఆనందంలో ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ చేసేస్తారు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ఈరోజు మిమ్మల్ని అధిగమించడానికి ప్రయత్నిస్తారు. మీరు కూడా క్రమంగా విజయం వైపు వెళ్తారు. ఈరోజు పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు కూడా మీరు అందుకుంటారు. ఈ కారణంగా మీకు మనోబలం కూడా పెరుగుతుంది. ఈరోజు మీ మీరు ఎవరికైనా సరే డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే దాన్ని ఈరోజు మీరు తిరిగి పొందొచ్చు. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఈరోజు సాధారణంగా వారికి ఉంటుంది. విద్యార్థులు ఉపాధ్యాయుల ఆశీస్సులు పొందుతారు. ఈరోజు మీకు మీ తల్లితో చిన్నపాటి విభేదాలు అయితే ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రులను గౌరవించండి. వారిని ఈరోజు వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా మాత్రమే మీ పనులు జరుగుతాయి. ఈరోజు కుటుంబ జీవితంలో సంతోషంగా ఉండటానికి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఈరోజు మీరు కుటుంబంలో మీ ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకోవడానికి మీ ఇంటి ముందు వసకొమ్ము అనేటటువంటి మూలికలను పదకొండు ఒక జట్టుగా కట్టేసి ఇంటి ముందు గుమ్మానికి మేకు తగిలించి దానికి వేలాడదీయండి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలన్నీ పరిహారం అయిపోతాయి. ఇక మీకు అంత కుటుంబంలో శాంతి అనేది నెలకొంటుంది. మీకు డబ్బు ధారాళంగా వస్తూనే ఉంటుంది. అన్ని సమస్యలు కూడా చక్కగా వాటంతటా అవే తొలగించబడతాయి. శుభకార్యాలు చేయడంలో ఉన్నటువంటి ఆటంకాలు కూడా మరి తొలగించబడతాయి. పెళ్లి కాని వ్యక్తులకు పెళ్లి కొరకు సంబంధాలు రావడం ప్రారంభమవుతాయి. ఈరోజు సహోద్యోగులలో ఒకరు మీ వ్యాపారంలో మీకు సమస్యల నుండి మీరు బయట రావడానికి ఒక మంచి సలహా ఇస్తారు. సాయంత్రం ధార్మిక కార్యక్రమాల్లో గడపడానికి ఇష్టపడతారు. విద్యార్థులు ఏదైనా పోటీకి సిద్ధమైతే అందులో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. ఈరోజు ఎవరితోనైనా సరే పాత వివాదాలు ఉంటే అవి ముగుస్తాయి. మీ మనసులో సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి బహుమతిని కొనుగోలు చేయవచ్చు. కొత్త గుర్తింపు పొందటం వల్ల ఈరోజు మీ స్నేహితుల సంఖ్య పెరుగుతుంది. మీ ఇంటికి అతిథి రావచ్చు. దీంతో మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులు సరదాగా ఉంటారు. ఈరోజు మీకు మంచిగా ఉంటుంది. మరియు మీ పని ఏం చేసినా కూడా అందులో పూర్తి విజయం అనేది సాధిస్తారు. ఈరోజు పెద్దలకు సేవ చేయడంలో, శుభకార్యాల్లో డబ్బు ఖర్చు చేస్తారు. ఇది మీకు ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మీ జీవిత భాగస్వామితో ఏదైనా విషయంలో కోపంగా ఉన్నట్లయితే వారిని అన్ని విషయాల్లో మాట్లాడి ప్రశాంతంగా ఒప్పించేందుకు ప్రయత్నించండి. కానీ గొడవ మాత్రం పెట్టుకోకండి. దీంతో మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉండటం జరుగుతుంది. ఈరోజు మీ స్నేహితులు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు సంతోషంగా వారితో కాలక్షేపం చేస్తారు. మీ మాటలను అదుపులో ఉంచుకోవడం ప్రారంభించండి. లక్కీ సంఖ్య ఇరవై మూడు, లక్కీ కలర్ ఆకాశ నీలం. పరిహారంలో ఈ రోజు వినాయకుని పూజించండి. మహాగణపతి మూలమంత్రం పదకొండు సార్లు జపించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.